హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi వేవ్స్లో ఉన్నాము. సికింద్రాబాద్ నుంచి అయితే షూట్ చేస్తున్నాను. అండ్ సురేష్ గారు, హలో హలో అండి.
హాయ్ మ్యామ్.
అండ్ ఇప్పుడైతే ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి
ఏదో banaras మెటీరియల్ అన్న టైప్లో లాగా నన్ను పరిచయం చేస్తున్నారు.
అంతే కదా, చాలా రోజులైంది షూట్ చేసి ఇక్కడ నుంచి. సో ఫెస్టివల్స్ అండ్ శ్రావణ మాసం కూడా వచ్చేస్తుందండి నెక్స్ట్. మా వాళ్ళ కోసం ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు ఇప్పుడు?
ఇప్పుడంతా కూడా బడ్జెట్ అంటే బడ్జెట్ రేంజ్ అండి. జస్ట్ 695 దగ్గర నుంచి 695, 895, 995, బిలో 4000 లోపు Budget friendly.
పార్టీ వేర్ పండగలకైనా అట్లా పూజలకి ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి.
అది అకేషన్ ఏదైనా సఖీ శారీ.
ఓకే, అండ్ ఎప్పటిలాగే అండి ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్ ఉంటుంది. మినిమం
1000 రూపీస్ కనుక పర్చేస్ చేస్తే Free shipping.
Free shipping అదనమాట. ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా కలెక్షన్ అయితే చూడడం స్టార్ట్ చేద్దాం. ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారు? ఎలాంటి చీర అండి ఇది?
బోర్డర్ చూడండి, హ్యాండ్లూమ్ బోర్డర్లో వచ్చి మంచి చక్కగా వీవింగ్ బార్డర్.
వీవింగ్
లాంగ్ లుక్ చూస్తే ఏదో నారాయణపేట పట్టుకి బోర్డర్ వచ్చినట్టు వస్తుంది అనమాట. బట్ చూస్తే శారీ చూడడానికి ఎంత అయితే హాయిగా ఉందో ప్రైస్ కూడా అంతే హాయిగా ఉంటుందండి.
అంత బాగా. ఓ
జస్ట్ 695లో
మాకు కావాల్సింది అదే, ప్రైస్ తక్కువ ఉండాలి. 695.
క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి.
బ్లౌజ్ మధ్యలో ఏంటంటే ఇట్లా సీక్వెన్స్ ఇచ్చారు చూడండి.
అవునండి,
ఈ కలర్ కూడా బాగుందండి, 690.
జనరల్గా మార్కెట్లో ఆఫర్స్ ఆఫర్స్ అంటూ ఉంటారు. సఖీలో ఏంటంటే ట్యాగ్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ అండి. 695కి ఎనీ 2 శారీస్ కొన్నారు అంటే all over India free shipping.
బాగుంది. అంటే మినిమం 1000 అయితే ఉండాలి బిల్లు, Free shipping కావాలంటే.
అది కావాలి అనుకుంటే
ఇవైతే ఒక 2 శారీస్ తీసుకుంటే మీకు ఈజీగా 1000 చేంజ్ కాబట్టి Free shipping వస్తుంది.
అది. ఇంకోటి చూసామంటే డిజైన్ వైజ్ అనమాట.
డిజైన్
ఇప్పుడు ఈ డిజైన్ చూసామనుకుంటే ఈ డిజైన్లో మినిమం ఒక 5 to 7 colours ఉంటాయి. అలా మీకు 5 డిజైన్స్ ఉంటాయి ఇదే ప్రైస్లో. ఏదో ప్రైస్ తక్కువగా ఇస్తున్నాం కదా ఒకసారి ఒక డిజైన్ అని కాకుండా కలర్స్ ఇస్తాము, ప్లస్ డిజైన్స్ ఇస్తాము.
సేమ్ ప్రైస్లో. ఓకే, ఇది కలర్.
అంటే మాకు చిన్న బోర్డర్ వద్దు, కొద్ది మీడియం బోర్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా, లేదు మాకు మామూలు డిజైన్స్ వచ్చి కొంచెం చిన్న బోర్డర్ కావాలనుకున్న వాళ్ళకి చూడండి
ఓకే, టెంపుల్ బార్డర్ చిన్నదిగా ఇచ్చారండి ఇది
కలర్ అపీరెన్స్ ఎక్కువ కనిపిస్తుంది. చక్కగా చిన్న బార్డర్ వచ్చి వస్తుంది అనమాట.
బాటిక్ స్టైల్లో బాగుందండి చీర.
అసలు కలర్స్ మ్యాచింగ్ చూసామంటే 6 కలర్ చార్ట్ 6 వరకు మంచి మ్యాచింగ్స్ అనమాట.
ఇవన్నీ
ఇంట్లో ఎన్నున్నా కూడా కలర్ చూసి టెంప్ట్ అయ్యే టైప్లో ఉంటుంది అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎట్లాగో మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అవుతాయి, ఇవి ఆఫీస్ వేర్కి కూడా
అది టీచర్స్కైనా ఆఫీస్ వేర్స్కైనా ఎవరికైనా కూడా, వర్కింగ్ ఉమెన్స్కైనా ఎవరికైనా సెట్ ఐటమ్ అండి.
బాగుంటాయి. తక్కువ ప్రైస్లో మంచిగా డిజైన్స్ వచ్చాయి.
మాకు బాతిక్ వద్దు, ఇప్పుడు ఫ్లోరల్ బాగా నడుస్తుంది కదా, ఫ్లోరల్లో కావాలనుకుంటే ఎందుకున్నామండి, ఫ్లోరల్లో కూడా కలర్ చాయిస్.
ఫ్లోరల్లో కూడా వచ్చాయి. మంచి బ్రైట్ రెడ్ కలర్ వచ్చింది, బాగుంది.
అది
మొత్తం ఫ్లోరల్ వీవింగ్ బార్డర్. ఒకసారి ఇందులో బ్లౌజ్ రన్నింగ్ అండి, ఇందులో కొంచెం ప్రింటెడ్ టైప్ అని.
కాదు మేడం, ప్లెయిన్ వచ్చి డాట్స్ వస్తుంది. అది
ఓకే,
కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికి అదే, కానీ లిమిటెడ్ స్టాక్ అండి.
Bottle green.
వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి,
అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోవడానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే బడ్జెట్ రేంజ్ కదా. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్.
లేదంటే మళ్ళీ మీ ఛానల్ మీద కేసేస్తారు.
<laughs> వేయనియండి పాపం, అంటే ఆ కోపంలో దొరకలేదనే బాధ అంతే.
కస్టమర్స్ ఎవరైనా సరే స్టోర్ వాళ్ళు శారీస్ ఉంటే సేల్ చేసుకోవడం కోసమే ఉంటామండి.
అదే కదా, అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అయితే వీడియో ఏంటంటే ఇండియా వైజ్ వైరల్ అవుతుంది కాబట్టి, ఇండియా కాదు ఎక్కడెక్కడికి వరల్డ్ వైడ్ అవుతుంది కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా చూడొచ్చు, తొందరగా బుకింగ్ అవుతుంది.
వరల్డ్ వైడ్, వరల్డ్ వైడ్. ఇంకొకటి, ఎవరు ఎన్ని చీరలు తీసుకుంటారో అర్థం కాదు కదా.
అది
ఒకటే తీసుకుంటారని కాదు కదా, ఒక్కొక్కరు ఇస్తే
ఇప్పుడు 695లో వచ్చింది, ఓ కస్టమర్ ఇప్పుడు 40 శారీస్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అది అందుకని తొందరగా అయిపోవడానికి కారణం మీరే మెయింటైన్ చేయాలండి స్టాక్.
మీకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే.
అవును మరి.
డిజైన్ మారింది కదా, ప్రైస్ ఎక్కువేం లేదండి, 695 అనమాట. ఇవన్నీ కూడా మంచి లహరియా డిజైన్లో. అంటే మాకు ఈ కలర్లో ఆ డిజైన్ కావాలి, ఆ డిజైన్లో ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇందులో ఏ చాయిస్ కావాలన్నా కూడా ఉందన్నమాట.
లెహరియా ప్యాటర్న్లో వచ్చిందండి, బాగుంది. ఇవన్నీ ఏంటంటే ఒక డే అంతా హ్యాపీగా కట్టేసుకోవచ్చు. అందుకనే చెప్పాను వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటాయని చెప్పి. లుక్ వైజ్ డీసెంట్గా బాగున్నాయి. అంతేకాకుండా ఇంకా పెట్టుబడికి ఎవరికైనా తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి. 695 రేంజ్లో ఈ డిజైన్స్ అన్నీ వచ్చాయి.
అవును మేడం, అవును. ఆఫర్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చాం అనుకోండి, స్టోర్కి వచ్చేసి మన ట్యాగ్ ప్రైస్ కూడా అడగరు అనమాట. ఏది ఉందో అది పే చేసుకుంటే అది.
ఆఫర్లు ఎందుకు అడుగుతారు? అవును నిజమే.
నెక్స్ట్ 895 ప్రింటెడ్, ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కలెక్షన్స్ మేడం.
చూసారు కదా, బడ్జెట్ రేంజ్లో ఇలా ఉన్నాయి. ఓకే, కుప్పలు కుప్పలు వేసేస్తున్నారు చూడండి. డిజైన్స్ ఇట్లా చాలా వచ్చేసినాయి అనమాట. ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీయటమే, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడమే. ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ కూడా ఉంటుంది. మనకి సికింద్రాబాద్లో స్టోర్ ఉంటుంది. సికింద్రాబాద్లో ఎక్కడ ఎక్కడ అంటున్నారండి స్టోర్? ఏదైనా మంచి ల్యాండ్ మార్క్ చెప్పండి.
Madam Secunderabad head post office opposite లోనే ఉంటుందండి, బిసైడ్ సిఎంఆర్ ఇన్సైడ్ ఉంటుంది స్టోరు.
డౌన్లో లోపలికి ఉంటుంది.
అది అక్షయ పాత్ర లాగా శారీస్ వస్తూనే ఉంటాయి అనమాట.
వస్తూనే ఉన్నాయి.
అది
నెక్స్ట్ అన్నమాట ఇది వెరైటీ.
నెక్స్ట్ చూసామంటే చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. అసలు స్టాక్ వస్తుంది, వెళ్తుంది.
ఓకే,
బాందిని మిడిల్ వచ్చేసరికి అంటే ఇవే శారీస్ ప్యూర్ కంచిపట్టులో పెన్ కలంకారీలో వచ్చే డిజైన్స్ ని తక్కువలో చేయించడం జరిగిందండి. జస్ట్
అప్పుడైతే ఫస్ట్లో ఇవి కలంకారీ పట్టులో, ఇవి 1195.
1195, 1195లో వచ్చినాయి మేడం ఇప్పుడు. అవునండి,
బాగుందండి క్లాత్, ఇట్లా మెత్తగా సాఫ్ట్గా మొత్తం బాందిని, కిందంతా కూడా మనకి ఇట్లాగా
Budget friendly బాందిని కావాలనుకున్న వాళ్ళకి ఇలా.
బాగుంది. 1195 అన్నారు కదా.
అవును మేడం,
బ్లౌజ్ చూద్దాం అంతవరకు. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇస్తారు.
కామెంట్స్ చూస్తుంటారండి మీరు, మళ్ళీ ఫీడ్బ్యాక్ ఏంటి అని
చూస్తుంటాం కదా, అందుకే చెప్పింది. మీరు చెప్పాలి మేడం సఖీ గురించి ఫీడ్బ్యాక్ ఏంటండి.
జనరల్గా అడుగుతున్నాను. సో ఆ మధ్య మీరు చెప్పారు కదా ఎట్లాంటి కలెక్షన్ చూపించాలి ఏంటి అని చెప్పేసి.
అసలు ఒక వీడియో కూడా దీనికి సంబంధం లేకుండా ఏది ఇస్తే నేను
సో ఇట్లా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇలా 1195లో ఏదైతే కంచి బాంధనీకి ఇమిటేషన్ చెప్పొచ్చు బడ్జెట్లో.
బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ వచ్చేసరికి మేడం చందేరిలోనే, మహేశ్వరి చందేరిలోనే
మహేశ్వరి చందేరియా.
బట్ సాఫ్ట్ ఫీల్ వస్తుంది అనమాట. బగ్రు ప్రింట్స్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే,
ప్రింట్ కూడా చూసామంటే పటాన్ పటోలోకి ఏదైతే ప్రింట్స్ వస్తుంటాయో ఆ ప్రింట్స్ అనమాట.
అలాగే ఉంది క్లాత్ కూడా.
జస్ట్ 1895లో.
1895 అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది, గ్రే కలర్. కొంచెం డీసెంట్ కలర్స్ అట్లా కావాలనుకుంటారు చూడండి, చాలా బాగుంటాయి. ఇది గ్రే కలర్లో.
కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. మీకు ఇందులో సెట్ వైజ్ ఉంటుందండి జస్ట్ 1895లో. Next
Set wise means colour chart ఉంటుంది అని మనం సెట్ తీసుకోవాలని ఏం కాదు, ఒక చీర అయినా తీసుకోవచ్చు.
అది అదండి మీ సబ్స్క్రైబర్లు ఎలా ఆలోచిస్తారో మీకే అర్థమైంది కాబట్టి కరెక్ట్గా చెప్పారు.
అంటే కామెంట్స్ వస్తుంటాయి కదా, దానికి రిలేటెడ్గా నేను ఆన్సర్ ఇవ్వడం.
ఇది చూసామంటే 2895 రూపీస్కి చిన్న బార్డర్ వచ్చి చక్కగా లాంగ్ లుక్ చూసామంటే ఏదో పచ్చిర మన మంగళగిరి డిజిటల్ ప్రింట్ లా ఉంటుంది అనమాట.
అలా ఉంది, సేమ్ అలా ఉంది.
ప్రింట్ కూడా చూసామంటే చాలా హైలైట్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఇట్లా
అవునండి. కలర్ చాయిస్ కూడా చూసామంటే 3 కలర్ చాయిస్
బాగుంది కదండి. గ్రీన్కి వైన్ కలర్ ఇచ్చారు. క్లాత్ అయితే ఎక్సలెంట్. ఇంకా రెడ్ అండ్ నేవీ బ్లూ.
చూడండి. 2495కి
ఇదియా, ఇది ఇంకా తక్కువే అండి ఇది ప్రైస్ 2495.
495. ప్రింట్ కానీ బ్లౌజ్ కానీ శారీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది అనమాట.
బ్లౌజ్ బోటా
ఇలా
ఇది ఇంకా బాగుందండి కలర్, మంచి blue and red.
అవునండి.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అంటే ఇక్కడికి రావడం కుదరలేదు అనుకుంటే కనుక. గ్రీన్ అండ్ రెడ్. ఇదేంటంటే రెండు వైపులా సేమ్ బార్డర్ ఇట్లా ఇవ్వడం వల్ల సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగా కనబడుతుంది.
ఇది ఇంకా తక్కువ అండి, 2095.
2095. ఇంకాస్త చిన్న బార్డర్తో వచ్చింది ఇది.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి అసలు ఎంత రేర్గా ఉంటుందంటే మంచి గ్రీన్, రేర్ గ్రీన్ అనమాట.
మెయిన్ చిన్న బార్డర్.
కాలేజ్ లెక్చరర్స్ ఎవరున్నా, స్కూల్ ప్రిన్సిపల్సే కానీ టీచర్సే కానీ ఎవరైనా సరే హ్యాపీ కట్టేయచ్చు అనమాట. చాలా బాగున్నాయి.
ఇది కూడా అండి కొంచెం బ్రైట్ కలర్స్లో మంచిగా పటోలా డిజైన్తో చిన్న బార్డర్తో బాగా ఇచ్చారు. బ్లౌజ్ రెడ్ కలర్ ఇచ్చారా అట్లా.
ఇది చూడండి, సూపర్ ఉంది ప్రీమియం క్వాలిటీలో.
ఇది
2495లో
2495.
495.
కలర్ బాగుంది, చిన్న బార్డర్. చిన్న బార్డర్తో అడిగారు కదా, చాలా వచ్చాయి. ఇట్లా ఆఫీస్ వేర్కి కానీ కొంచెం బయటికి వెళ్ళినప్పుడు కంఫర్ట్గా ఉండడానికి ఇట్లాంటి క్లాత్స్ అడుగుతారు కదా, చిన్న బార్డర్తో చాలా డిజైన్స్ వచ్చాయండి.
అంటే మెయింటెనెన్స్ ఈజీ ఉండాలి, అకేషన్ వేర్ కట్టేటట్టు ఉండాలి, at the same time daily wear purpose బాగుండాలి. ఎలా అయితే మీరు అడిగారో మీరు అడిగిన విధంగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. నీమ్ జరీ బార్డర్ వస్తుంది ఇది. ఇప్పుడు దాకా మనం చూసిన జరీ బార్డర్స్, ఇవేంటంటే నీమ్ జరీ కాన్సెప్ట్లో
ఓకే,
3495లో మేడం ఇవన్నీ.
3495.
కలర్ చార్ట్ కూడా చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉంటాయంటే,
బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్. సో ఈ ప్రింట్స్ బాగా నచ్చాయండి ఇందులో.
అంటే మార్కెట్లో దొరికే వెరైటీ కాదండి ఇది. బగురు, ఇది మట్టిలో చేసిన ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా బగురు ప్రింట్స్.
ఆహా, బగ్రు ప్రింట్స్,
మన పెన్ కలంకారీకి ఎలా అయితే పాలవాసన వస్తుందో ఈ బగురు ప్రింట్స్ ఏంటంటే మట్టి,
మట్టి మట్టి వాసన వస్తుందా?
అంతే.
ఓకే, ఇది కలర్ చార్ట్.
నెక్స్ట్ ఇది చూసామంటే చిన్న బార్డర్లో, పెద్ద బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి, చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఫెస్టివల్ అని చెప్పొచ్చు అనమాట. చక్కగా చిన్న బార్డర్లో
ఓకే, జస్ట్ ఒక 1 ఇంచ్ బార్డర్ మాత్రమే.
అది
ఎంత ఇది ప్రైస్ అండి?
3495.
3495. సో మనమేమో ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అడుగుతూనే ఉంటాము, రెడీగా ఉంటారు వీళ్ళు.
మీరు ఏ డిజైన్ అడిగినా కూడా అందుకు ఇంకో 1% ఎక్కువలోనే ఉంటామండి,
ఇంకొన్ని ఎక్కువ డిజైన్స్ ఇస్తారు కానీ తక్కువ అయితే లేదు.
తక్కువ ఉండదు.
ఏదో డైలాగ్ ఉంటుంది కదా, అలాగే ఉంది. నేను అసలు అంటే చిన్న బార్డర్లో ఎన్ని ఉంటాయి అనుకోలేదు.
చూడండి కలర్ ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ ఫ్యాషన్ కలర్ కదండి. 2495లో ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉందంటే మెటీరియల్ కంఫర్ట్ ఉంటుంది మెయిన్, కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్స్, మ్యాంగో డిజైన్స్ అలా కాకుండా లీఫ్ డిజైన్ ఇచ్చారు.
అలా అది కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్.
మెటీరియల్ కూడా మోడల్ సిల్క్ స్టైల్లో వస్తుంది అనమాట. బార్డర్ చూస్తే చెరీ బార్డర్, చక్కపల్లి లైన్స్, బ్లౌజ్ 2495లో హైలైట్ పీస్ అనమాట.
సింగిల్ కలర్ ఎన్నైనా తీసుకోవచ్చా? డిజైన్ ఉందా?
ఎన్నైనా అంటే కొన్ని లిమిటెడ్ మాత్రమే.
ఓకే ఓకే.
మీరు వీడియోలో ఎన్నైనా చెప్పారు, వీడియో రిలీజ్ అయిన 5 డేస్ తర్వాత వస్తారు, ఉంటే ఇస్తాం, అయిపోయినాయి అనుకోండి.
అదే అదేలేండి.
ఇది చూడండి.
కానీ అంటే మనము ఎంత కష్టపడి వీడియో తీసినప్పుడు ఫేక్ వీడియోనా అంటారు చూడండి, అప్పుడు వస్తుంది అసలైన బాధ. సో డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
అవును మేడం, ఇది చూసామంటే క్రేజీ అనమాట. మాకు సఖీ సిగ్నేచర్ కలెక్షన్లో ఇది ఒకటి అని చెప్పొచ్చు. రిపీట్ రిపీట్ ఆర్డర్ అనమాట, ఎప్పుడు వస్తూనే ఉంటాయి, ఎప్పుడు అవుతూనే ఉంటాయి అనమాట. సెమీ టసర్లో ఫ్లోరల్ ప్రింట్, సఖీలో సెమీ అయితే సెమీ చూద్దాం, ప్యూర్ అయితే ప్యూర్ చూద్దాం అండి. మీకు 3295కి బిగ్ ఫ్లోరల్స్ వచ్చి ఇందులో 2 కలర్స్ చాయిస్ ఉందన్నమాట.
అంటే బ్లాక్ అండ్ గ్రే ఫ్లవర్స్ ఒకటి, క్రీమ్ కలర్లో మెరూన్ ఇట్లాంటి ఎల్లో ఫ్లవర్స్ ఒకటి.
అది
చాలా బాగుంటాయండి ఈ చీరలు అయితే. 2 కలర్ ఆప్షన్ ఉంది.
వీడియోలో అవునండి, ప్రతి ప్రింట్ ప్రతి చీర హైలైట్ అండి వీడియోలో. ఎంత బాగుందో చక్కగా పిచ్చివాయి ప్రింట్లో అప్డేట్ వర్షన్ అనమాట. జనరల్గా మనం పిచ్చివాయి అంటే కౌ బొమ్మ వస్తేనే పిచ్చివాయి అనుకుంటాం.
అవునవును,
కౌ వస్తుంటే ఏమైందంటే కాళ్ళ దగ్గర శారీ కట్టాలంటే కాళ్ళ దగ్గర గోమాత అని చెప్పని ఫీల్ అవుతుంది అనమాట.
కొంతమంది అవునవును. ఎలా
మీరు ఏది చెప్తే కస్టమర్ ఫీడ్బ్యాక్ని తీసుకొని ప్రింట్ని మార్చుకోవడంలో మనం ముందుంటామండి.
ఇప్పుడు వీటి ప్రైస్
ఇవి వచ్చేసరికి మనకి 3295.
3295.
అది కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
కొత్తగా తీసుకొచ్చారు, కలర్స్ బాగా వచ్చాయండి ఇందులో.
అది మంచి కలర్స్
ఇంకెవరైనా యుఎస్ కస్టమర్స్, అబ్రాడ్ కస్టమర్స్ వాళ్ళకు ఉంటే ఇక్కడ అంటే టైం స్లాట్ ఇస్తారండి ఇక్కడ మీకు చూసుకోవడానికి, వీడియో కాల్ ఫెసిలిటీ అట్లా ఒక టైం స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇదేంటండి కొత్తగా ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి, కొత్తగా కాదు. చూడండి, పళ్ళు వచ్చేసరికి ఇలా బిగ్ సర్కిల్ వస్తుంది అనమాట. సేమ్ అదే డిజైన్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అలా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్,
ఇది పళ్ళు, కొత్తగా, చాలా కొత్తగా ఉంది ఇది.
కొత్తగా
బ్లౌజ్ ఎలా రన్నింగా ఇక్కడే ఉన్నట్టుంది.
బ్లౌజ్ అసలు మంచి డిజైన్ బ్లౌజ్ అండి. అది
ఒకసారి చూద్దాం బ్లౌజ్ కలర్ మాత్రం బాగుంది. ఇది బ్లౌజ్
అది ప్రైస్ కూడా చూసామంటే 2645కి సూపర్
2645,
695, 2695
695. ఓకే, అయితే ఇందులో కూడా మల్టిపుల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు మేడం.
క్రీమ్ కలర్లోనే మరో చీర,
ఇలా
సేమ్ అండి ప్రైస్ ఇది. ఒకసారి చూద్దాం.
3195,
3195. క్రీమ్ కలర్ ఇచ్చేసి మనకి బార్డర్ ఎల్లో, అలాగే ఇది కూడా బేస్ కలర్ అంతా కూడా క్రీమ్ కలరే, బార్డర్స్ అనేవి బార్డర్ గ్రే కలర్ ఇచ్చి
మంచి ఎలిఫెంట్ గ్రే అనమాట. అసలు ఆ బేజ్ కి ఆ ఫ్లోరల్ కి ఆ గ్రే కలర్ బార్డర్ కి శారీ ఎక్కడికో వెళ్ళిందండి. బ్లౌజ్ ప్రింట్ కూడా చూడండి మీకు
ఇది బ్లౌజ్.
టూ ఇంకొకటి ఉందండి ఇందులో.
అంటే ఎల్లో, ఎలిఫెంట్ గ్రే, పింక్ లేకుండా లేడీస్కి శారీ చూపిస్తే ఊరుకోరు కదండి.
పింక్ ఖచ్చితంగా ఉండాల్సిందే పింక్. ఇట్లా 3 కలర్స్ అయితే వచ్చాయి దీంట్లో.
నెక్స్ట్ మెటీరియల్ పట్టుకోండి మేడం.
ఏంటండి ఇది, ఏదో దుపట్టా ఫోల్డ్ చేసినట్టే ఉంది.
అంటే ఫోన్పే గూగుల్ పే వచ్చిన దగ్గర నుంచి క్యారీ బ్యాగ్ పర్స్ కూడా మెయింటైన్ చేయడం మానేస్తున్నాను అనమాట. అంత లైట్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇంకా లైట్ వెయిట్లో ఇస్తున్నాను అనమాట.
ట్యాబ్ పట్టుకున్నట్లు అనుకోండి, చిన్న ట్యాబ్.
ట్యాబ్ ఎందుకండి, మీ చేతికున్న వాచ్ వెయిట్ కూడా ఉంటుందండి.
వెయిట్ అయితే అసలు లేదు.
అది
చూద్దాం ఒక చీర.
2345లో.
2345.
అవునండి. శారీ స్పెషల్ ఏంటంటే టస్సర్ బ్లౌజ్ వస్తుంది. అది టస్సర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా
చాలా బాగుంది. సో లైట్ వెయిట్ అంటారు కదా, కొంచెం యూనిక్ స్పెషల్ ఉండాలి, ట్రెండింగ్ శారీస్ ఉండాలి అని. బ్లౌజ్ చూడండి ఇట్లా టస్సర్ బ్లౌజ్. ఈ క్యాట్లాగ్ ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్. బాగుంది, చాలా బాగుంది.
దేనికి అదే హైలైట్ అనమాట. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మేడం, సింగిల్ లేయర్ వేశారంటే ఇది షోల్డర్ మీదకి వస్తుంది. లేదు మీరు స్టెప్ పెట్టుకుంటారనుకుంటే ఇది పైకి వస్తుంది.
ఫ్లోరలా? ఓకే, అర్థమైంది.
మీరు ఎలా ఉన్నా కూడా మీకు బిగ్ ఫ్లవర్ అనేది కనిపిస్తుంది అనమాట.
కనబడుతుంది,
అది శారీ కట్టే వాళ్ళని బట్టి లుక్ అప్ మారిపోద్దండి.
లుక్ మారుతుంది. అదే
ఎందుకంటే ఈ ఫ్లవర్ కూడా చూసామంటే టర్నింగ్ లో వస్తుంది అనమాట.
ఎక్సలెంట్.
ప్రింట్స్ కడుతూ ఉంటారు కాబట్టి ప్రింట్లకి బాగా వాళ్ళకి కస్టమర్స్కి ఐడియా ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి.
కాస్ట్ ఎంత చెప్పారు ఇది?
మంచి బెస్ట్ ప్రైస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో 2345లో.
2345. అంటే చీర ఎలా కడితే అట్లాగా ఉండే విధంగా ఉంది క్లాత్ మాత్రం.
టస్సర్ బ్లౌజ్ వచ్చి కొత్తగా
బ్లౌజ్ టస్సర్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది అది.
అది
ఇంకా వేరే వేరే బ్లౌజ్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ప్రింటెడ్లో కావాలి అనుకుంటే మీకు Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో అయినా, కూకట్పల్లిలో అయినా, లేదు కొత్తగా ఓపెన్ చేసిన గుంటూరులో అయినా సరే ఎక్కడైనా కానీ ఇలాంటి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుందండి.
అదే అడుగుతారు ఈ మధ్య కామెంట్లో కూడా అదే అన్నమాట. లైక్ అదే గుంటూరులో కానీ అక్కడ
ఆల్ బ్రాంచెస్ అవైలబుల్ అండి. నెక్స్ట్ మనం చూసామంటే చిన్న బార్డర్లోనే ప్రింట్స్ అనమాట.
కలెక్షన్
2545లో 595, 2595.
2595.
కలర్ చార్ట్ చూడండి, 4
క్లాత్ బాగుంది, ప్రింట్స్ కూడా చిన్న చిన్న బార్డర్స్తో.
5 కలర్ చార్ట్, 5 కూడా దేనికదే హైలైట్ అనమాట. ఇవే కాదండి, ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీడియోలో ఏ చీర నచ్చినా లైక్ చేయండి. సఖీ మీకు ఏ ఏరియాలో రావాలనుకున్నారో కామెంట్ చేయండి.
ఏ కలెక్షన్ తేవాలనుకుంటున్నారో, ఏ ఏరియాలో రావాలనుకుంటున్నారో. సో వీడియో అయితే చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్ స్టోర్కి వస్తే ఇంకా చాలా చాలా వెయిట్ చేస్తున్నాయండి. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్సే. సో తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.